వేసవి వేడిపై దాడి చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
ఏడాదిన్నర పాటు ఆయనకు నో ఎంట్రీ బోర్డు పెట్టేసిన వాళ్లే నేడు రండి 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 అంటూ సాదర స్వాగతాలు పలుకుతున్నారట. మీ సేవలు మాకు అక్కర్లేదు, మా సంగతి మేము చూసుకోగలం అంటూ గొప్పలకు పోయిన వాళ్ళు ఇప్పుడు రిబ్బన్ కటింగ్స్ కు పోటీలు పడి మరి పిలుస్తున్నారట. ఏ నాయకుడి విషయంలో జరిగిందది? ఇంతలోనే అంత మార్పు ఎందుకొచ్చింది?
సీఎం హోదాలో రేవంత్ రెడ్డి ఉమ్మడి నల్గొండ జిల్లా టూర్స్ పై ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. నెత్తిన నోరుంటే పెత్తనం సాగుతుందనుకున్న నేతలకు ఇప్పుడు కాలం కలిసి రావట్లేదా అంటూ వ్యంగ్యంగా మాట్లాడేసుకుంటున్నారు హస్తం పార్టీలోని కొందరు నేతలు. గడిచిన ఏడాది కాలంగా సీఎం రేవంత్ రెడ్డి వరుస పర్యటనలతో ఉమ్మడి నల్గొండ జిల్లాను చుట్టేస్తున్నారు. ఇప్పటికే ఆలేరు నియోజకవర్గానికి మూడుసార్లు వచ్చి వెళ్లగా మూసీ పునరుజ్జీవం కోసం భువనగిరి సెగ్మెంట్లో నిర్వహించిన భారీ బహిరంగ సభకు అటెండ్ అయ్యారు. మెడికల్ కాలేజ్ ప్రారంభోత్సవం కోసం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నల్గొండకు యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లోని ఒక యూనిట్ను జాతికి అంకితం ఇచ్చేందుకు మిర్యాలగూడ నియోజకవర్గానికి వచ్చి వెళ్లారాయన. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న సన్నబియ్యం పంపిణీ పథకాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న హుజూర్ నగర్లోనే ప్రారంభించారు సీఎం. అలాగే ఈ నెల ఆరున ఆలేరు నియోజకవర్గంలో గంధమళ్ల రిజర్వాయర్ పనులు, పలు అభివృద్ధి పనులు ప్రారంభోత్సవానికి సీఎం వచ్చి వెళ్లారు. ఇక ఈ నెల చివర్లో నాగార్జున సాగర్ సెగ్మెంట్లో సీఎం టూర్ ఉండొచ్చని అంటున్నారు. అలా ఇప్పటికే ఉమ్మడి జిల్లాలోని ఆరు నియోజకవర్గాలను చుట్టేశారు ముఖ్యమంత్రి. దీని చుట్టూనే ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్లో. ఎన్నికల ప్రచారం మినహా అంతకుముందు పీసీసీ అధ్యక్షుడి హోదాలో ఏ సందర్భంలోనూ జిల్లాలో పర్యటించలేదు రేవంత్ రెడ్డి. చివరికి ఆయన పాదయాత్ర కూడా ఉమ్మడి జిల్లాలో ఎక్కడా జరగలేదు. గట్టిగా మాట్లాడుకుంటే మా జిల్లాలో ఆయన యాత్ర అవసరం లేదు, మా సంగతి మేం చూసుకోగలం అంటూ అప్పట్లో బీరాలు పోయారట జిల్లా కాంగ్రెస్ సీనియర్స్. అలాంటిది ఇప్పుడు అదే జిల్లాకు చెందిన నాయకులు వరుసగా మా నియోజకవర్గానికి రమ్మంటే మా నియోజకవర్గానికి రమ్మంటూ పోటీలు పడి పిలవడం గురించి ఆసక్తిగా మాట్లాడుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. సీఎం ఓకే చెప్తే చాలు సీనియర్లతో సంబంధం లేకుండానే తమ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభలకు పలువురు ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని మొత్తం పన్నెండు నియోజకవర్గాలకు గాను తొలిసారి గెలిచిన ఐదుగురు, రెండో విడత గెలిచిన మరో ఇద్దరు ఎమ్మెల్యేలు సీఎం పర్యటన కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారట. ఇదే సమయంలో ముఖ్యమంత్రి వరుస టూర్స్ని చూస్తూ గతాన్ని గుర్తు చేసుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు. ఏడాదిన్నర రెండేళ్లలోనే ఎంత మార్పు, మన సీనియర్స్ ఇంతలా మారిపోయారా అంటూ ముక్కున వేలేసుకుంటున్నారట. పీసీసీ అధ్యక్షుడి హోదాలో ఉమ్మడి జిల్లాలోకి అడుగు పెట్టొద్దని చెప్పిన సీనియర్స్, అప్పట్లో రేవంత్ రెడ్డికి సహకరించని నాయకులు తాజాగా మాటకు ముందు సీఎం, మాటకు వెనక సీఎం అని మాట్లాడుతూ ఉండడాన్ని చూసి హవ్వా అంటున్నారట కార్యకర్తలు. మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా పీసీసీ చీఫ్ వర్సెస్ జిల్లా సీనియర్ నేతలు అన్నట్లుగా పరిస్థితి మారడంతో పాటు అసెంబ్లీ ఎన్నికలకు ముందు రేవంత్ పాదయాత్రకు సహకరించని పరిస్థితులను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. ఇక మారిన పరిస్థితుల్లో సీనియర్ల కంచుకోటల్లో సైతం రేవంత్ మార్క్ కనిపిస్తోందంటున్నారు ఉమ్మడి నల్గొండ జిల్లా హస్తం పార్టీ నేతలు. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిస్తే పరిస్థితులు ఎప్పుడూ మనకు అనుకూలంగానే ఉంటాయన్నది ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ క్యాడర్ లేటెస్ట్ వాయిస్.